అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi, welcome to my channel. ఇన్ని రోజులు వీడియోస్ చేయడానికి అవ్వలేదండి, నా మొబైల్ ప్రాబ్లం వచ్చింది. ఎందుకంటే సిమ్ కార్డు అదే సిగ్నల్ ఏదో ఇష్యూ ఉందట, సిగ్నల్ది చూపించట్లేదు దాంట్లో. సో రిపేర్ చేయించడానికి ఇచ్చాము, అయినా సరే అది అవ్వలేదు. అయితే నేనైతే కొత్త మొబైల్ కొనుక్కున్నాను. ఆ మొబైల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూడగలండి. మీరు కూడా ఏమైనా సజెషన్ సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. రేపటి నుంచి ఖచ్చితంగా కంటిన్యూగా వీడియోస్ చేస్తానండి. Please give your support everyone. అందరికీ కూడా ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండాలండి. వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. కొత్త మొబైల్ చూసేయండి.
మొబైల్ అయితే మొన్న లాంచ్ అయింది కానీ ట్వంటీ ఫిఫ్త్న నేను Oppo F twenty nine five G తీసుకున్నాను. అంటే ముందుగా బుక్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఛార్జెస్ తగ్గుతాయట, నాకు తెలియదు, మా మా హస్బెండ్ చెప్పారు. ఫస్ట్ డౌన్ పేమెంట్ చేసామండి. చేసిన తర్వాత ఈఎంఐ కన్వర్షన్ చేసుకున్నాము. కన్వర్ట్ అదంతా కూడా ఎలాగనేది మళ్ళీ ఒకళ్ళు కావాలంటే చెప్తాను, లేదంటే జస్ట్ మొబైల్ చూపిస్తున్నాను. మొబైల్ అయితే చాలా బాగుందండి. నా మొబైల్ పాడైపోయింది, అందుకని ఇంకా తప్పదని టైం పట్టినా సరే మంచి తీసుకుని ఆగాను. ఈలోగా ఇది Oppo F twenty nine pro ఒకటి వచ్చింది, ఇది బాగుందని ఇంకా ఫిక్స్ అయిపోయాను. జీబీ కూడా నేను one twenty eight two fifty six G B తీసుకున్నాను. కెమెరా చాలా క్లారిటీగా ఉంది, చాలా చాలా బాగుంది. అంటే ఫోటో రేపు దిగచ్చు కదా, రేపు స్టార్ట్ చేస్తాను ఉగాదికి, అందుకని రేపు ఫోటో దిగచ్చని ఇంకా ఈ ఫోటో ఏం తీయలేదు. దాని తోడుగా నాకంటే మాకు ఇక్కడ కొత్త వలసలోనే తెలిసిన షాప్ కాబట్టి ఇయర్ బడ్స్ కూడా ఇచ్చారు, వన్ ప్లస్వి. మొబైల్ కలర్ కూడా చాలా అఫీషియల్గా సీ గ్రీన్ లాగా సీ బ్లూ ఉంటుంది, అలా ఉంది కలరు, చాలా చాలా బాగుంది. ఇంకా యూస్ చేస్తే కానీ అలా వాడుతుంటే తను తెలుస్తుంది. నాకు మెయిన్గా అయితే ఇప్పుడు అన్నీ ఎడిటింగ్కి ఎంత సపోర్ట్ చేస్తున్నా అడిగాను వాళ్ళని, అవునండి సరిపోతుంది, సో ఎడిటింగ్కి అన్నీ బాగానే సపోర్ట్ చేస్తున్నారు. తర్వాత ఫోటో దిగినప్పుడు కూడా ఏదో ఏఐ టూల్ టూల్ కూడా ఒకటి చూపించారు, అది మళ్ళీ ఇంకో వీడియోలో షేర్ చేస్తానండి. అయితే మనం సిమ్ కార్డ్ తీసినప్పుడు కూడా దానికి చిన్న పిన్ ఒకటి ఇచ్చారు. చార్జరు యాజ్ యూజువల్ తెలిసిందే కదా, మొబైల్తో పాటు అన్నీ ఇస్తారు అలాగా. కాకపోతే జాగ్రత్తగా మన మొబైల్కి మన ఛార్జర్ని వాడుకోవాలి, వేరే వాళ్ళు వాడకుండా చూసుకోవాలి, వేరే వాళ్ళు కూడా మనం వాడకుండా చూసుకుంటేనే మొబైల్ బాగుంటుంది. అది కూడా గ్లాస్ నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి ముందుగా దానికి గ్లాస్ వేయించారు మా బావ, గ్లాస్ వేయించారు, పౌచ్ వేయించారు. కెమెరా పాడవకుండా ఇంకా పౌచ్ చిన్నది కూడా తెప్పిస్తా అన్నారు ఈ టూ డేస్ పోయిన తర్వాత. ఇలా నా మొబైల్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు నుంచి అదే రేపటి నుంచి అయితే వీడియోస్ వచ్చేస్తాయండి, ఇంకా స్టార్ట్ చేసి పెడతాను. అది సిమ్ కార్డు మనకి కిందకి మాట వచ్చింది పెట్టుకోవడం, వాళ్ళు ఇచ్చిన చిన్న పిన్ ఇస్తారు వాళ్ళు, ఆ పిన్ ద్వారానే మనం దాన్ని క్లిక్ చేసి దాన్ని మనం ప్రెస్ చేసి తీసుకోవాలి.
అది ఛార్జర్కి. అది మొబైల్ అయితే అసలు చాలా చాలా బాగుంది. అంత వెయిట్ మరి అంత ఓవర్ వెయిట్ ఏం లేదు, బాగుంది. వెయిట్ కూడా బాగుంది, క్యారీ చేయొచ్చు. మా బాబు అయితే మరీ మరీ చెప్పారు జాగ్రత్తగా వాడుకోమ్మా అని. అది ఇంకా మొబైల్ గురించి నాకు పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడం రాదండి, ఏమనుకోవద్దు. కాకపోతే unboxing చూపించాలి, నా మొబైల్ని మీకు చూపించాలని ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో, ఇంకా ఎలా వాడచ్చు అనేది ఇంకా నేర్చుకొని మీకు ఇంకా డీటెయిల్స్ వీలున్నప్పుడు ఒకటొకటి పెడుతూ ఉంటాను. ఎందుకంటే ఆల్రెడీ అందరికీ తెలిసిపోతూనే ఉందిలేండి. ఈ కెమెరాస్ అవంతా కూడా బాగుంది. నేను చాలా జాగ్రత్తగా వాడతానండి మొబైల్స్ని, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పదిసార్లు కొనలేం కదా. అందులో హౌస్ వైఫ్స్ అంటే ఖచ్చితంగా కేరింగ్గా ఉండాలి. అస్తమానం పడడానికి మాట పడడానికి అంటే ఇష్టం ఉండదు కాబట్టి నా న్యూ ఇయర్ అదే మన తెలుగు సంవత్సరాది ఉగాది నుండి నా కొత్త మొబైల్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయగలండి దయచేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you so much. ఇంకా కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటానండి. Give me support. Thank you once again. Thank you. అవి ఇయర్ బడ్స్ మాట.